Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
Chandrababu కల్లబొల్లి మాటలు నమ్మి మోసపోయిన రైతాంగానికి అందరూ అండగా నిలవాలని Darsi ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా జిల్లా కేంద్రమైన ఒంగోలులో ఈరోజు రైతులతో కలిసి భారీ ధర్నా నిర్వహించారు. కనీస మద్దతు ధరలు ప్రకటించాలని, రైతులకు ఏడాదికి 20,000 చొప్పున ఆర్థిక సాయం అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. జిల్లా పరిషత్ chairperson Shrimati Buchepalli Venkayamma, Ongole parliament party incharge doctor Chevireddy Bhaskar Reddy, పలువురు పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఈ ధర్నాలో పాల్గొన్నారు.
రైతులను వెంటనే, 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 రైతులను వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలను అమలు చేయాలి. వెంటనే హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఆదుకోవాలి రైతులను. వెంటనే రైతులను. రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే రైతులు చేసే అన్యాయాన్ని నిలకట్టడం కోసం గతంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ వరకు రైతుల కోసం అండగా ఉండి రైతులను రాజు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతులందరికీ రైతు భరోసా కూడా ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కానీ ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రైతులను మోసం చేయడం కోసం రైతుల కోసం 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 7 నెలలు అయినప్పుడు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఈ నీవు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ రైతులకి 20,000 రూపాయలు కాబట్టి ఈ హామీ నెరవేరుద్దాం కూడా నెరవేర్చే ఆలోచన లేదా? రైతుల్ని మళ్ళా మోసం చేస్తున్నారా? రైతుల నోట్లో మట్టి కొడుతున్నారా? ఆర్బీకే జగన్మోహన్ వచ్చినప్పుడు ఆర్బీకే రైతు భరోసా కేంద్రం పెట్టినప్పుడు జగన్మోహన్ గారు అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ ప్రొక్యూర్మెంట్ కానీ విత్తనాలు ప్రొక్యూర్మెంట్ మొత్తం అక్కడే జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత ఆర్బీకే పేరు మార్చారు. రైతు భరోసా ఇక్కడ లేదు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల కోసం అట్లీస్ట్ ఈ వరి ప్రొక్యూర్మెంట్ చేసుకోవడం కోసం సెంటర్లు లేవు. తాత్కాలికంగా 1-2 పెట్టినా కూడా దాంట్లో అసలు సెంటర్లు ఎవరు లేకుండా మొత్తం దళారులు రైస్ మిల్లర్లు వచ్చేసి ఈ రాష్ట్రంలో రైతులు మొత్తం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో 1750 రూపాయలు మూటకుంటే ఇప్పుడు ఆ 1750 రూపాయలు కాదు 1300 1400 ఇచ్చే పరిస్థితి లేదు. అది కాకుండా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడితే నెమ్మి కూడా ఎక్కువ ఉంది. అదేవిధంగా కలర్ మారుతుంది. వీటిలందరికీ భరోసా ఎవరిస్తారు? అట్లీస్ట్ వాటిని కప్పుకోవడానికి కూడా అంతకుముందు మా గవర్నమెంట్లో సబ్సిడీ ఇచ్చి పట్టలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు సబ్సిడీ లేదు, ఏమీ లేదు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉండి కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. ఈ విధంగా ర్యాలీకి వచ్చేసి కలెక్టర్ గారు లేరు కాబట్టి డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిపోతుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండి రైతుల కోసం పోరాడతామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం.
Like, share, subscribe, and get notification.